యువత క్రీడల వైపు దృష్టి సారించాలని శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ దుద్దిల్ల శ్రీనుబాబు సూచించారు. శుక్రవారం సెంటినరీ కాలనీలోని రాణి రుద్రమాదేవి క్రీడా ప్రాంగణంలో రామగిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీపాద స్మారక మంతిని డివిజన్ స్థాయి క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వ్యక్తి జీవితంలో క్రీడలు విడదీయరాని అనుబంధం కలిగి ఉంటాయని అన్నారు. ఆటలలో గెలుపు ఓటములు సహజమన్నారు. మంథని ప్రాంతంలో యువత ఎక్కువగా ఉందని, మంథని ప్రాంతంలో ఉన్నటువంటి వారు మత్తు పదార్థాలకు అలవాటు పడ్డట్టుగా తెలియవస్తుందని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని అన్నారు. శ్రీపాద స్మారక టోర్నమెంటు నిర్వహిస్తున్న నిర్వాహకులకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్జీ త్రీ జీఎం సుధాకర్ రావు, నాయకులు తిరుపతి యాదవ్, రొడ్డ బాపన్న, కోట రవీందర్ రెడ్డి, మైదం భారతి, వరప్రసాద్, జగన్మోహన్ రావు, కాటం సత్యం, భర్ల శ్రీనివాస్, ముత్యాల శ్రీనివాస్, మడ్డి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.